Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ పిల్లలకి ఇంకా 3 డేస్ శివరాత్రి సందర్భంగా 3 డేస్ హాలిడేస్ అయితే వచ్చేసింది కదా. ఇంట్లో ఉండి పిల్లలకైతే చాలామందికి బోర్ కొట్టేసిందని అనుకుంటున్నాను. మా పిల్లలైతే ఇంకా బోర్ కొట్టేసి restaurant restaurant అన్నారు. ఓకే అని ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళడంతో ఇంకా మా తమ్ముడు అయితే వచ్చాడు. మా తమ్ముడు పిలుచుకొని వెళ్తాను రండి అంటే ఓకే అనేసి చూడండి ఎలా హుషారుగా వెళ్తున్నారో. వీళ్ళ ఆనందానికి హద్దులు లేవనుకోండి. వాళ్ళు చేసే అల్లరి ఇంత అంతా కాదు. మరి పిల్లల్ని పిలుచుకుని పోతే వాళ్ళని చూసుకోవడంతో పాటు వాళ్ళు చేసే పనులు చూసుకోవడమే సరిపోతుంది. దాంతో పాటు ఇప్పుడు నాకు ఇంకో డ్యూటీ ఏంటంటే వీడియో తీయడం సరిపోతుంది. మా వాడికి బిర్యానీ కావాలంట, ఒకటి ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా పాపకైతే ఏం కావాలో చూడండి మరి. ఇంకా బాబుకైతే ఇలా బిర్యానీ అయితే తీసేసుకుని వాడు ముందుగా చికెన్ పీస్ ఉంది కదా దాన్ని ముట్టాడు. అది వేడిగా ఉంటే అబ్బాని వదిలేసి తినడం అయితే స్టార్ట్ చేశాడు. మా బాబు తినడం నచ్చి అది పాపం చూడండి ఎలా పడిపోయిందో చికెన్ పీసు. వీడికి ఒక లైక్ వేసుకోండి మీరు. వేడి. సరే ఫ్రెండ్స్, ఇంకా పాపకైతే మష్రూమ్ నూడిల్స్ అడిగింది పాప. తన కోసం అయితే ఇలా ఆర్డర్ చేశాము. దానికి నేను వెజ్ తింటాను, నాకు నాన్ వెజ్ వద్దు అంటే ఇంకా నూడిల్స్ అయితే ఆ పాప కావాలనుకుంది కాబట్టి నూడిల్స్ అయితే తెప్పించాము. తినడం అయితే ఇంకా పాప స్టార్ట్ చేస్తుంది. చూసేయండి ఫ్రెండ్స్. మీరు మీ పిల్లలు కూడా ఇంతేనా మరి? ఎక్కడికో ఒక చోటికి వెళ్ళాలని మారం చేస్తారా అండి ఇలా హాలిడేస్ వస్తే? ఇంకా మిగిలిన బిర్యానీ అయితే మొత్తం తినలేరు కదా పిల్లలు. ఇంకా మిగిలింది ఇంకా మనం పెద్దవాళ్ళు వెళ్తాం కదా, వాళ్ళు తినడం తప్ప ఇంకేం చేయడం ఉండదు అక్కడ. అలాగే డబ్బులు కట్టి మనం వేస్ట్ చేయలేం కదండి. చూడండి ఈ విధంగా అయితే ఫినిష్ అయింది. ఇంకా నూడిల్స్ అయితే అంత మిగిలి చేశారు, అందరూ తిని మిగిలింది. మిగిలిన ఫుడ్ అయితే లాస్ట్ ఫైనల్గా ఏ విధంగా మిగిలిందో చూసేయండి. నూడిల్స్ కొద్దిగా మిగిలిందండి. ఇంకా అంతే అండి. ఇంకా పులోడా ఒకటి తీసుకుని బాగుందండి, టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా ఫినిషింగ్ అయిపోయింది కదా, మొత్తం తిని అంతా ఖాళీ చేసేసారు కదా. నెక్స్ట్ ఏం చేయాలండి, <laughs> హ్యాండ్ వాష్ చేయాలి కదా, తప్పదు. ఇంకా పిల్లల్ని పిలుచుకొని పోయిన తర్వాత వాళ్ళకి మనమే ముందుండి చేపించాలి కదా, లేకపోతే వాళ్ళు పోయి ఏం చేస్తారో ఏమో తెలియదు కదా. ఫస్ట్ అయితే నేనైతే హ్యాండ్ వాష్ చేసుకునేసి తర్వాత మా బాబుకి పోయి వాడంతా వాడు చేసి నేనే హ్యాండ్ వాష్ చేసుకుంటాను వెళ్తున్నాడండి. కానీ వాడి వల్ల కాదు కదా, హైటు ఇంకా అందడు అనేసి నేనే చేపించాను. ఈ విధంగా అయితే restaurant వాష్ అయితే వాడికి తీరిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే హ్యాండ్ వాష్ ఉంటే నాకు హ్యాండ్ వాష్ చేసుకుంటానంటే ఇంకా సరే అనేసి దాన్ని కొంచెం వేసి వేపించి క్లీన్గా హ్యాండ్ వాష్ అయితే చేపించానండి. నెక్స్ట్ ఇంకా పాప తమ్ముడు అయితే ఇంకా వాళ్ళైతే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అయితే వెళ్ళారండి. వాళ్ళకు వీడియో తీసింది తెలియదు, వీడియో తీసింది తెలిసింటే వద్దు అనేవారు.
నేను వీడియో తీసింది తెలియదు. ఓకే అండి, బయట ఇలా ఇంకా ఫిష్ ట్యాంక్ పెట్టింటే దీన్ని చూడడానికి నిలుచుకునేసారు. వాళ్ళకి ఎక్కడ అసలు ఏం కానీ పిల్లలకి అసలు కనిపించకూడదేమో నాకు తెలిసి. ఇంకా మా బాబు అయితే ఇంకా park park అంటాడు, కానీ మా కుప్పంలో ఏ park లేదండి, ఇంకేం చేయలేమనేసి వాడు మారం పెట్టాడంటే ఇంకా కంపల్సరీ పోనే పోవాలి. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర ఒక park ఉంటే ఇంకా అక్కడికైనా పిలుచుకొని వెళ్దాం అనేసి అక్కడికైతే పిలుచుకొని పోయి కొద్దిసేపు వదిలామండి. ఇంకా అక్కడైతే భయంకరమైన ఎండ, మేము మధ్యాహ్నం వెళ్ళాం కదా లంచ్ టైంకి. ఇక్కడ చూడండి, ఎండాకాలం కదా, ఆకులన్నీ రాలిపోయాయి, వర్షాలు లేకుండా చాలా అసలు బాగాలేదండి. చెట్టు నిండా ఆకులు ఉంటేనే, చిగుర్లు ఉంటేనే బాగుంటాయి. కానీ ఇప్పుడు ఆకు రాల్చే కాలము ప్లస్ ఎండలు వేరే ఎక్కువగా ఉంది, వర్షాలు లేకపోవడంతో చెట్లన్నీ ఇలా ఎండిపోయాయి. ఇంకా కానీ ఇంక వీడు కావాలి అన్నాడు కాబట్టి అక్కడ వేడిలోనే వాళ్ళు ఎంజాయ్ అసలు ఆగడం లేదు. ఈ విధంగా అయితే అక్కడ జారడం కొంచెం ఇది ఒకటే ఉంది కుప్పంలో. సో దీనివల్ల దీనికి చూపించేసి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి చేరుకున్నామండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.